నమస్తే అండి. విశాఖ రైల్వే జోన్కు సంబంధించినటువంటి ఒక కీలక ప్రకటన అయితే కేంద్ర ప్రభుత్వం చేసింది. దాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్కు భూసేకరణ విషయంలో సమస్యలు ఉన్నాయని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేశారు. ఇంతకు ముందే ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎవరు ఈ కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, విశాఖ రైల్వే కోసం 53 ఎకరాల స్థలాన్ని మేము కోరాము, కానీ ప్రభుత్వం ఇంకా ఆ స్థలాన్ని కేటాయించలేదని తెలియజేశారు. భూమి ఇచ్చిన వెంటనే పనులు ప్రారంభిస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలో తాజాగా నేడు ఇతర భూములు కూడా కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరామని, భూమి బదిలీ కాగానే జోన్ పనులు చేపడతామని కూడా తెలియజేశారు ఆయన. ఈ ఏడాది ఏపీలో రైల్వేకు సంబంధించి 9,151 కోట్ల రూపాయలను ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు చేసినట్లు తెలియజేశారు ఆయన. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో 74,743 కోట్ల రైల్వే ప్రాజెక్టు పనులు కొనసాగుతున్నాయని ఈ విషయం చెప్పుకొచ్చారు ఆయన.